ఆయన అందరూ ఓట్లు వేస్తే గెలిచి నువ్వు గద్ద మీద కూర్చున్నావు ఆయన పోయిన సంవత్సరం వేరు వస్తే ఇంటికి పదివేలు ఇచ్చిండు ఆయన తిని విశ్వాసం తప్పిన కుక్కలం మేము ఆయనని గెలిపియలేదు తిని కూడా అయినా కూడా ఆయన మర్చిపోయి నిన్న వచ్చి ఇంటికి పదివేలు ఇస్తాగో ఇప్పుడు పంచుతూరు అటు పెట్టుకోండి మీరు కెమెరా అటు పెట్టండి కెమెరా పెట్టండి పాటలు కాదండి ఆ మేము చెప్తున్నాం కదా ఇవాళ బియ్యము సరుకులు కూరగాయలు ఆయనే పంపించిండు ఇంటికి పదివేలు మేము ఆయన కోట్ కోట్యకున్నా ఆయన పంపించిండు మేము నువ్వు నీ డబ్బు నువ్వు ఆయన కంటే తక్కువే ఇచ్చినావు అయినా నీ కోటేసినావు మాకు లేదు కాబట్టి అయినా నువ్వు గెలిచిన పడుకున్నావు ఏంది మా పరిస్థితి నా బతుకులు ఏంది మమ్మల్ని బాగు చేయమని అడగట్లేదు నైట్ నైట్ బండ్లు పెట్టారు పోయిన సంవత్సరం వేరు వచ్చినప్పుడు నైట్లు డీసీఎంలు పెట్టారు బండ్లు పెట్టారు ప్రతి ఒక్కరు వచ్చారు మా కార్పొరేటర్ కొడుకులు ఇద్దరు ఆ కొడుకులు ఎక్కడ వరకు నీళ్లు వస్తుంటే తాళ్ళు పెట్టి జనాన్ని కాపాడారు పాపం ఈ సంవత్సరం కూడా వాళ్ళు కాపాడారు కాపాడాలని బియ్యం ఇచ్చిర్రు పదివేలు పరుపులు ఛాయ గిన్నెలు ప్లేట్లు గ్లాసులు చెమ్ములు పంచిండి ఆయన పోయిన సంవత్సరం నువ్వు పంచుదవేమో ఎప్పుడు పంచదు అసలు నువ్వు వచ్చి చూస్తేనేగా ఒక విషయం అండి చుట్టమైనా మినిస్టర్ అయినా ఎవడైనా ఆపదలో ఉన్నప్పుడు అమ్మ అంటే కడుపు నిండుద్ది నేను దావ చేసిన నువ్వు వస్తే ఎంత రాకుంటే ఎంత చెప్పు నాకు ఇలా ఆపద వచ్చిన నువ్వు రాకపోతే ఎందుకు నాకు